మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
డబ్బుంటే రాత్రికి రాత్రి నాయకులైపోతారా? అధిష్టానం పెద్దలతో పరిచయాలుంటే సీటు వచ్చేసినట్లేనా? ఒకరి తర్వాత ఒకరు విద్యాసంస్థల అధిపతులు రాజకీయ అరంగేట్రం చేస్తున్నారా? కష్టపడి పార్టీ జెండాలు మోసిన వారిని వదిలి ధనవంతులకు సీటు ఇచ్చేస్తారా? ఆ విద్యాసంస్థల అధిపతి హడావుడి దేనికోసం? మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆయన ఆశిస్తున్నారా? పార్టీలో అంతమంది పెద్దలుండగా ఆయనకు సీటు వచ్చేస్తుందా? పార్టీని నమ్ముకొని పనిచేసిన వారి పరిస్థితి ఏంటి? డబ్బున్న వారికే పార్టీలు కొమ్ము కాస్తాయా? రాజకీయాల్లోకి పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్కా కొమురయ్య. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
విద్యా సంస్థల అధిపతిగా మాజీ మంత్రి మల్లారెడ్డి రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయనకు రాజకీయాలు మంచిగానే కలిసొచ్చాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి టీడీపీ తరఫున బరిలోకి దిగి విజయాన్ని సాధించి రాజకీయాల్లో సుస్థిర స్థానాన్ని చామకూర మల్లారెడ్డి సంపాదించుకున్నారు. ఓవైపు విద్యా సంస్థల అధిపతిగా, మరోవైపు రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని తెలంగాణ రాష్ట్రాల్లో మంత్రిగా కొనసాగిన మల్లారెడ్డికి రాజకీయాలు మంచిగా కలిసొచ్చాయి. చామకూర మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి సైతం విద్యా సంస్థల అధిపతిగా ఉన్నారు. మల్కాజ్గిరి ఎంపీగా బరిలోకి దిగి రాజకీయ అరంగేట్రం చేశారు. మొదటి ఓటమికి గురైనప్పటికీ మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా గెలుపొంది తన ఆశయాన్ని నెరవేర్చుకున్నారు. సీన్ కట్ చేస్తే అదే పాటలో మరో విద్యా సంస్థల అధిపతి రాజకీయ అరంగేట్రం చేసేందుకు సిద్ధమయ్యారు. పల్లవి గ్రూప్స్ అధినేతగా కొనసాగుతున్న మల్కా కొమురయ్య రాజకీయాల్లోకి రానున్నట్లు జోరుగా ప్రచారం కొనసాగుతోంది. మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంటు సీట్ను ఆశిస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. ఇప్పటికే సామాజిక మాధ్యమాలతో పాటు ప్రముఖ దినపత్రికలు, శాటిలైట్, యూట్యూబ్ ఛానల్స్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ ఆశిస్తున్నట్లు మల్కా కొమురయ్యపై ప్రత్యేక కథనాలు ప్రచురితమయ్యాయి. ఆర్ఎస్ఎస్తో మంచి సంబంధాలు కొనసాగుతున్న మల్కా కొమురయ్యకు ఆర్ఎస్ఎస్ పెద్దలతో మంచి పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలే తనకు సీటు వచ్చేందుకు దోహదపడతాయనే నమ్మకంతో కొమురయ్య ఉన్నట్లుగా తెలుస్తోంది. షాలిమార్ బిల్డర్స్తో ప్రారంభమైన ఆయన జీవితం అంచెలంచెలుగా విద్యాసంస్థల అధిపతిగా ఎదిగారు. పల్లవి గ్రూప్స్ పేరుతో విద్యాసంస్థలను నెలకొల్పి వేలాది మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. వేలాది మందికి జీవనోపాధి కల్పించారు. దీంతో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో తనకు ఉన్న పరిచయాలతో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగితే గెలుపొందుతానన్న ధీమాతో కొమురయ్య ఉన్నట్లు ఆయన అనుచర వర్గం చెబుతున్నారు. విద్యా సంస్థల అధిపతులైన నాడు చామకూర మల్లారెడ్డి, ఆ తర్వాత మర్రి రాజశేఖర్ రెడ్డి, నేడు మల్కా కొమురయ్య.
ఇలా నేతలంతా మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి రాజకీయ అరంగేట్రం చేస్తుండటం విద్యా సంస్థల అధిపతులకు కలిసి వస్తుందన్న చర్చ సాగుతోంది. బీజేపీలో మల్కా కొమరయ్య వ్యవహారం చర్చగా మారింది. పార్టీకి సంబంధం లేకుండా ఆర్ఎస్ఎస్ వారితో ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు. ఇప్పటికే బీజేపీలో పలువురు సీనియర్ నాయకులు మల్కాజ్గిరి పార్లమెంటు సీట్ను ఆశిస్తున్నారు. మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధర్ రావుతో పాటు ఈటల రాజేందర్, బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణలతో పాటు పలువురు సీనియర్ నాయకులు మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్పై దృష్టి పెట్టారు. మురళీధర్ రావు విషయానికి వస్తే నియోజకవర్గాల వారీగా పార్టీ శ్రేణులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ కార్యాలయాలను సైతం ఏర్పాటు చేయడంతో పాటు భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి మరోసారి ప్రధానిగా నరేంద్ర మోదీని గెలిపించాలంటూ ప్రచారాలు నిర్వహిస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ఆశిస్తున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. బీజేపీ నుండి సీటును ఆశిస్తున్న మల్కా కొమరయ్యను అడ్డుకునేలా పార్టీలోని మరో కొంతమంది ఆశావాహులు పావులు కదుపుతున్నారు. పలు భూముల కబ్జా ఆరోపణల చిట్టాలను బయటకు తీసే పనిలో కొందరు బీజేపీ నాయకులు నిమగ్నమయ్యారు. బీజేపీలో సీటు ఆశించేవారు పార్టీ కోసం పనిచేసిన వారే ఉండాలని, పైరవీలకు సీటు రాదని, కబ్జాలు లాంటి ఆరోపణలు ఉన్నవారికి అసలే అవకాశాలు దక్కవంటూ పలువురు ఆశావాహులు సైతం ధీమాతో ఉన్నారు. మరి పార్టీ సీటు ఎవరికి వస్తుందో తెలియదు కానీ మల్కా కొమరయ్య ఎంట్రీ పార్టీ ఆశావాహ నేతలను కలవరానికి గురిచేసింది.
ప్రజాపాలన సెంటర్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యవేక్షించారు. సెంటర్కు వచ్చే దరఖాస్తులు పరిశీలించారు. 6 పథకాల అమలుపై సిబ్బందితో చర్చించారు. పథకాల అమలు సాధ్యాసాధ్యాలపై పార్టీ శ్రేణులతో ముచ్చటించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీ పథకాలను అమలుపరచాలని, ప్రతి ఇంటి నుండి అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని నియోజకవర్గ ప్రజలకు తలసాని సూచించారు.
ఏమన్నా చెప్పిండ్రా లేకపోతే కానీ మీరు అప్లికేషన్స్ తీసుకుంటారు? అవును, ఇప్పుడు
సనత్ నగర్ నియోజకవర్గం రామ్గోపాల్పేట్ డివిజన్లో రెండవ రోజు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాదయాత్ర కొనసాగింది. మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్తో కలిసి డివిజన్లో పర్యటించారు. స్థానికంగా పలు బస్తీలు, కాలనీల్లో కలిగి తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా పలు అభివృద్ధి పనులను నిర్వహించనున్నట్లు తలసాని శ్రీనివాస్ యాదవ్ హామీ ఇచ్చారు. బుధవారం రామ్గోపాల్పేట్ డివిజన్లో నల్లగుట్టలో పర్యటించిన ఆయనకు స్థానిక నాయకులు ఘనంగా సత్కరించారు. వార్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను తలసాని శ్రీనివాస్ యాదవ్ సందర్శించారు. దరఖాస్తుదారులతో తలసాని ముచ్చటించారు. దరఖాస్తులు పరిశీలించి ఏ ఏ పథకాలకు దరఖాస్తు చేసుకుంటున్నారో వివరాలు అడిగి తెలుసుకున్నారు. 6 గ్యారంటీ పథకాలను అమలుపరిచేందుకు ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరిస్తున్నందున ప్రతి ఇంటికి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు వెళ్లి 6 పథకాలపై అవగాహన కల్పించి దరఖాస్తు ఫారంలు అందచేయడంతో పాటు ప్రజాపాలన సెంటర్లో దరఖాస్తు చేయించి ఎక్నాలెడ్జ్మెంట్ స్లిప్ తీసుకుని భద్రపరుచుకోవాలని తలసాని సూచించారు. ప్రజాపాలన లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు తలసాని.
మీ పేరు? అవునమ్మా, ఈ అప్లికేషన్స్ అన్ని తీసుకుంటున్నారు కదా, ఇంప్లిమెంటేషన్ ఎప్పటి నుంచి అనేది ఏమన్నా వాళ్ళు డౌట్స్ ఎక్స్ప్రెస్ చేయాలంటే ఎప్పటి వరకు ఉంది?
సనత్ నగర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందిన అనంతరం పాదయాత్రకు తలసాని శ్రీనివాస్ యాదవ్ శ్రీకారం చుట్టారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తూ డివిజన్లో పర్యటన జోరుగా కొనసాగిస్తున్నారు. ఓవైపు అధికారులతో పర్యటిస్తూ సమస్యల పరిష్కారం వెనువెంటనే అయ్యేలా కృషి చేస్తున్నారు. బుధవారం రామ్గోపాల్పేట్ డివిజన్లో జరిగిన కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు అత్తిల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్, కిరణ్మయి, అత్తిల్లి మల్లికార్జున్, వాటర్ వర్క్స్ అధికారులు శశాంక్, సురేష్, బీఆర్ఎస్ నాయకులు అత్తిల్లి శ్రీనివాస్ గౌడ్, ఆంజనేయులు, అరుణ్, సతీష్, గణేష్, నిర్మల, సత్యనారాయణ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేపట్టారు. ప్రభుత్వ సంక్షేమ ఫలాల దరఖాస్తులపై దృష్టి పెట్టిన లాస్యనందిత ప్రజాపాలనా సెంటర్లను పరిశీలించారు. సెంటర్లో సౌకర్యాలను అడిగి తెలుసుకోవడంతో పాటు ఎవరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని సిబ్బందికి సూచించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలతో ఎమ్మెల్యే లాస్యనందిత బిజీగా మారారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పార్టీ కార్యాలయానికి వచ్చిన పార్టీ శ్రేణులను కలుస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ నియోజకవర్గంలో పలు చోట్ల ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా లాస్యనందిత పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డుల వారీగా కొనసాగుతున్న ప్రజాపాలన సెంటర్లను పరిశీలించి సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం 6 పథకాల అమలుకై ప్రజాపాలనలో దరఖాస్తులను స్వీకరిస్తుందని, అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని లాస్యనందిత సూచించారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్లో ప్రజాపాలన సెంటర్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. సీనియర్ నాయకులు పెంటా శ్రీహరి, పనసా సంతోష్, తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, వాజిద్, హనుమంతరావు, గంగాధర్, మల్లేష్ తదితరులు లాస్యనందిత వెంట పర్యటనలో పాల్గొన్నారు. అనంతరం మోండా డివిజన్లో పర్యటించి ప్రజాపాలన సెంటర్ను సందర్శించారు. 6 గ్యారంటీ పథకాలపై అవగాహన కలిగి ఉండాలని, దరఖాస్తు చేసుకుని తప్పనిసరిగా ఎక్నాలెడ్జ్మెంట్ రసీదు పొంది భద్రపరుచుకోవాలని లాస్యనందిత సూచించారు. పార్టీ ఏదైనా నిరుపేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడటమే తన బాధ్యత అని లాస్యనందిత తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డులో పలు కార్యక్రమాల్లో లాస్యనందిత పాల్గొన్నారు. పార్టీ శ్రేణులు సైతం పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు తరలివచ్చారు. బీఆర్ఎస్ మూర్ఖత్వ పాలనకు ప్రజలు చరమగీతం పలికారు. బీఆర్ఎస్ను కూకటి వేళ్లతో పీకివేయటమే తమ ముందున్న లక్ష్యం. కాంగ్రెస్ సైతం బీఆర్ఎస్లా తయారవుతోంది. అతి తక్కువ సమయంలోనే ప్రజల నుండి కాంగ్రెస్పై వ్యతిరేకత వస్తోంది. బీఆర్ఎస్ ధోరణిలో కాంగ్రెస్ వెళితే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూ బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు ఎంపీ బండి సంజయ్ మండిపడ్డారు. పార్టీ ఆదేశిస్తే ఎక్కడి నుండైనా పోటీ చేసేందుకు సిద్ధమని బండి సంజయ్ స్పష్టం చేశారు.
సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపోలో ayodhya రామమందిరం తలుపుల తయారీ చేసిన నిర్వాహకులకు బండి సంజయ్ అభినందించారు. సికింద్రాబాద్ బోయిన్పల్లిలో అనురాధ టింబర్ డిపోలో తయారవుతున్న శిల్పాలను బండి సంజయ్ తిలకించారు. ayodhya రామమందిర నిర్మాణానికి తలుపుల తయారీకి అనురాధ టింబర్ డిపోకు అవకాశం దక్కటంతో టింబర్ డిపోకు పేరు ప్రఖ్యాతలు దక్కాయి. బుధవారం బండి సంజయ్ అనురాధ టింబర్ డిపోలో తయారవుతున్న పలు శిల్పాలను పరిశీలించారు. కళాకారుల ప్రావీణ్యతను చూసి మంత్రముగ్ధులయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు చదలవాడ తిరుపతిరావు, కిరణ్లను బండి సంజయ్ అభినందనలతో ముంచెత్తారు. బోయిన్పల్లికి బండి సంజయ్ వస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్లతో పాటు బీజేపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. మల్లికార్జున్, నర్మదా దంపతులు తమ కుటుంబ సభ్యులను బండి సంజయ్కు పరిచయం చేశారు. అనంతరం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్తో దోస్తీ కడుతున్నారని బండి సంజయ్ ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారం సీబీఐకి అప్పగిస్తే కేసీఆర్, కేటీఆర్ల బండారం బయటపడుతుందన్నారు. బీఆర్ఎస్ను కాపాడేందుకు కాంగ్రెస్ చూస్తుందంటూ బండి సంజయ్ విమర్శించారు. తాము కాంగ్రెస్ పార్టీకి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని, కాంగ్రెస్ బీఆర్ఎస్తో దోస్తీ కట్టి అవినీతిని వెనకేసుకొస్తుందంటూ బండి సంజయ్ విమర్శించారు.
ఇప్పుడు సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిబిఐకి ఇవ్వచ్చు కదా అన్న. మరి వాళ్ళదే కదా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే. మరి ఇప్పుడు విచారణ చేసి కేంద్రాన్ని ఏంది, రాష్ట్రాన్ని ఏంది, పాకిస్తాన్లో ఏంది, బంగ్లాదేశ్ ఏంది, బయట పెట్టచ్చు కదా ఏంటన్నా.
కంటోన్మెంట్ 2వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిని వెన్నెల వార్డు నాయకులతో కలిసి ప్రజాపాలన సెంటర్ను చుట్టేశారు. వార్డు నాయకులు ఒక్కొక్కరుగా సెంటర్ వద్దకు తీసుకువెళ్లి అక్కడ ఉన్న సిబ్బందిని దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులను పరిచయం చేశారు. 2వ వార్డు రసూల్పుర ఇందిరమ్మ నగర్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్లను వెన్నెల, సీనియర్ నాయకుడు శాంసన్ రాజులు సందర్శించారు. ప్రజాపాలన సెంటర్ల వద్ద ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడటం జరుగుతోందని శాంసన్ రాజు అన్నారు. ప్రజాపాలనలో అర్హులైన వారు దరఖాస్తు చేసుకుని పథకాలు సద్వినియోగం చేసుకోవాలన్నారు వెన్నెల. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 6 పథకాలను అమలుపరిచేలా ప్రజాపాలనను కొనసాగించడం జరుగుతోందని అన్నారు. వార్డు నాయకులు సైతం ప్రజాపాలన సెంటర్లను తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో శాంసన్ రాజుతో పాటు సీనియర్ నాయకుడు అన్నానగర్ మురళి పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులంతా ప్రజాపాలన సెంటర్ల వద్ద ఏర్పాట్ల పరిశీలనలో నిమగ్నమయ్యారు. దరఖాస్తు చేసుకునేందుకు వచ్చే వారికి పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు పథకాలకు దరఖాస్తు చేసుకునేలా సహాయాన్ని అందిస్తున్నారు. దరఖాస్తులు అందచేయడంతో పాటు నాయకులు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుంటూ దరఖాస్తుదారులలో పూర్తి విశ్వాసం నింపుతున్నారు. కార్ఖానా సర్కిల్ కార్యాలయంలో ఆర్టీసీ మాజీ చైర్మన్ కొత్త సంజీవరెడ్డి ప్రజాపాలన దరఖాస్తును అధికారులకు అందించారు. తనకున్న వ్యవసాయ భూముల రికార్డును ప్రజాపాలన దరఖాస్తులు అందచేయడం జరిగిందన్నారు కొత్త సంజీవరెడ్డి. సీనియర్ నాయకుడు జమీల్, గజ్వేల్ భరత్ ప్రజాపాలన సెంటర్ వద్దకు వచ్చే దరఖాస్తుదారులకు అధికారులతో కలిసి అవగాహన కల్పిస్తూ దరఖాస్తులు పూర్తి చేశారు. 6 గ్యారంటీ పథకాలు అమలు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతోందన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు సూచించారు.
భారతీయ జనతా పార్టీలో చేరిన ఆ నాయకుడికి అతి తక్కువ సమయంలోనే పదవి వరించింది. ఆయనలో ఉన్న ఉత్సాహాన్ని గుర్తించిన పార్టీ పెద్దలు భారతీయ జనతా ఓబీసీ మోర్చా రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా పదవిని అప్పగించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ కు చెందిన గణేష్ టెంపుల్ మాజీ చైర్మన్, ముద్రా సంఘం నేత పిట్ల నగేష్ బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా నియమితులయ్యారు. నియామక పత్రాన్ని ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు భాస్కర్ రాజ్ అందజేశారు. తనను రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా నియమించడం పట్ల పిట్ల నగేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రి జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో పిట్ల నగేష్ పార్టీ పెద్దలతో కలిసి పాల్గొని ఘన నివాళులర్పించారు.
మారేడుపల్లి షెనాయ్ మైదానంలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర క్యాంపుకు విశేష స్పందన లభించింది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సారథ్యంలో క్యాంపును నెలకొల్పారు. బుధవారం ఏర్పాటు చేసిన క్యాంపుపై డివిజన్ ప్రజల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఉజ్వల యోజన పథకం, health camp, Mudra loans, Aadhaar card update తో పాటు తదితర పథకాలను సద్వినియోగం చేసుకోవడానికి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. తన డివిజన్ ప్రజల కోసం క్యాంపును ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహించడం పట్ల కొంతం దీపికా నరేష్ హర్షం వ్యక్తం చేశారు. దగ్గరుండి ఒక్కొక్కరిని క్యాంపు వద్దకు తీసుకువెళ్లి వారికి కావాల్సిన పథకం వర్తించే విధంగా కొంతం దీపికా నరేష్ కృషి చేశారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ హుండీ లెక్కింపు బుధవారం కొనసాగింది. అధికారుల సమక్షంలో హుండీ తెరిచి లెక్కింపును ఆలయ ధర్మకర్తలు కొనసాగించారు. 6 నెలల హుండీ ఆదాయం 71,509 రూపాయలు వచ్చిందని ఇన్స్పెక్టర్ శ్రీదేవి, ఈవో సత్యనారాయణ తెలిపారు. ఆలయ అభివృద్ధి లక్ష్యంగా ధర్మకర్తలంతా కలిసికట్టుగా పనిచేయటం జరుగుతోందన్నారు చైర్మన్ రాజు సింగ్. హుండీ లెక్కింపులో ధర్మకర్తలు భాగ్య, సోమయ్య, అజయ్, విక్రమ్, సందీప్, సాయితేజ, అర్చకులు రాజగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆ సామాజిక కార్యకర్త ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డిలకు వీరాభిమాని. మొన్న తన జన్మదిన వేడుకలను ఎమ్మెల్యే మల్లారెడ్డి సమక్షంలో నిర్వహించుకున్న ఆయన నేడు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని కలిసి న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర సెక్రటరీ ప్రదీప్ సింగ్, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్లు మర్రి రాజశేఖర రెడ్డిని కలిసి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రదీప్ సింగ్ ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డిలకు వీరాభిమాని. కరోనా లాక్డౌన్ సమయంలో ట్రేడ్ యూనియన్ ద్వారా మర్రి రాజశేఖర రెడ్డి చేసిన సేవలకు ప్రదీప్ సింగ్ అభిమానిగా మారిపోయారు. దీంతో ఎటువంటి కార్యక్రమాలు వచ్చినా ముందు వరుసలో ఉండి వారికి సన్మానాలు చేస్తూ ప్రదీప్ సింగ్ తన అభిమానాన్ని చాటుకుంటున్నారు. దీనిలో భాగంగా మర్రి రాజశేఖర రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. న్యూ ఇయర్ సందర్భంగా పలువురు ప్రదీప్ సింగ్ కు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి క్యాలెండర్ను అందించారు.
ఆ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడికి అతి నమ్మకమైన వ్యక్తి అతను. ఏ సమయంలోనైనా పిలిస్తే పలికే నాయకుడు అతను. తన అభిమాన నేత కొరకు అహర్నిశలు కష్టపడుతూ ఓ మంచి అనుచరుడిగా గుర్తింపును తెచ్చుకున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదా కేశవరెడ్డి ముఖ్య అనుచరులు ఒకరైన అశోక్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన యోగక్షేమాల కొరకు అహర్నిశలు పాటుపడే శిష్యుడి జన్మదిన వేడుకలను సదా కేశవరెడ్డి ఘనంగా నిర్వహించారు. శాల్వా కప్పి పుష్పగుచ్చాలు అందజేసి కేక్ కట్ చేయించి అశోక్ జన్మదిన వేడుకలను సదా కేశవరెడ్డి నిర్వహించారు. రెండో వార్డు వల్లభాయ్ పటేల్ నగర్లో అశోక్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయనకు ఎస్కేఆర్ టీం సభ్యులతో పాటు పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికలతో బిజీగా ఉన్న ఆ నాయకులు ఇక తమ అభ్యర్థి గెలుపుతో మొక్కులు తెచ్చుకునే పనిలో ఉన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జోగుల భాస్కర్ ఆధ్వర్యంలో ఏడుపాయల శ్రీ వనదుర్గామాత దర్శనం పూజా కార్యక్రమాల్లో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, శేఖర్ ముదిరాజ్, ప్రవీణ్ యాదవ్, రామ్మోహన్లతో పాటు పలువురు ఏడుపాయల శ్రీ వనదుర్గామాత దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. మొన్నటి వరకు ముప్పిడి మధుకర్, మర్రి రాజశేఖర్ రెడ్డి కోసం ఆయన టీం సభ్యులు శ్రమించారు. ఇక భగవంతుని సన్నిధిలో మొక్కులు తీర్చుకుంటూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. పార్టీ ఏదనేది ముఖ్యం కాదు, ayodhya నుండి వచ్చిన రాముల వారి కలస అక్షింతలను భక్తి శ్రద్ధలతో పూజించి కాలనీలో ర్యాలీ నిర్వహించి రామునిపై ఉన్న భక్తిని చాటుకున్నారు. శ్రీరామ జయరామ జయ జయ రామ నామస్మరణ చేస్తూ కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, విద్యావతి దంపతులు భక్తి పారవస్యంలో మునిగిపోయారు. ఇక్రీసాట్ కాలనీ ఫేజ్ 2లో అక్షింతల శోభాయాత్ర కొనసాగింది. పాండు యాదవ్ దంపతులు తలపై కలస అక్షింతలు పెట్టుకుని ర్యాలీగా వెళ్లారు. స్వామివారి కలస అక్షింతలను తాకటం తమ అదృష్టంగా భావిస్తున్నట్లు పాండు యాదవ్ తెలిపారు. కాలనీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, పద్మ, లక్ష్మి, ఉమేష్, రమేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో కాలనీలో కలస అక్షంతల యాత్ర కొనసాగింది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ.
Cantonment board CEO Madhukar Naik ను ఎమ్మెల్యే లాస్యనందిత బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సరం పురస్కరించుకుని బోర్డు కార్యాలయంలో సీఈఓ మధుకర్ నాయక్ ను ఆమె కలిసి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంవత్సరంలో పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నర్సింగరావు పార్టీ పెద్దల్ని కలుస్తూ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు బక్కా నరసింహులను బుధవారం కలిశారు. ఈ సందర్భంగా ఆయనకు 2024 సంవత్సర శుభాకాంక్షలు తెలిపి శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలందించారు. సీనియర్ నాయకుడు మధుసూదన్తో పాటు పలువురున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆదం సంతోష్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని సెక్రటేరియట్లో బుధవారం కలిశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పుష్పగుచ్చాలందించి శుభాకాంక్షలను ఆదం సంతోష్ తెలిపారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి శాలువాతో సత్కరించి 2024 సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు. సికింద్రాబాద్ సిడబ్ల్యూఈ ఆఫీస్ ఆవరణలో SC ST cell MVS welfare association ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు మరియు క్యాలెండర్ ఆవిష్కరణ. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాములు ఏసీడబ్ల్యూఈఎం మాట్లాడుతూ మన చుట్టూ ఉన్న ప్రదేశం అందంగా తీర్చిదిద్దుకొని మనము ఒక యూనిట్ లాగా పనిచేయాలని అన్నారు. కార్యక్రమంలో national president Narsingrao, SC ST union అధ్యక్షుడు యాదగిరి, జనరల్ సెక్రటరీ ఉమా మహేష్, కోశాధికారి విజయ్ కుమార్, చలమయ్య, తిరుమలరావు, హరికృష్ణ, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.